పదకొండవ శతాబ్దం. చోళ చక్రవర్తి మొదటి రాజేంద్ర చోళుడు ఉత్తర భారతం వరకు సైన్యాన్ని నడిపి గంగను జయించాడు. గంగా జలాన్ని దక్షిణానికి తెచ్చాడు. కొత్త రాజధానిని స్థాపించాడు. దానికి గంగైకొండ చోళపురం అని పేరు పెట్టాడు. మరియు విజయాన్ని శిలల్లో చెక్కాలనుకున్నాడు. కాని ఆర్భాటంగా కాదు. ఈ ఆలయ గోపురం సహజంగా పైకి లేచినట్టుగా ఉంటుంది. ఇది చోళ శిల్పకళలో ప్రత్యేకత. ఇక్కడ దేవతల ముఖాలు శాంతి, సమతుల్యత, మానవత్వంలో కనిపిస్తాయి. ఇక్కడికి వచ్చాక మన వేగం క్రమంగా తగ్గిపోతుంది. అత్యంత బలమైన శక్తులు ఎప్పుడూ మౌనంగానే ఉంటాయి. దీనికి యునెస్కో ప్రపంచ వారసత్వ గుర్తింపు వచ్చింది.